మెదక్ పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఆదివారం మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు నియోజకవర్గ ప్రజల సమస్యలను పరిష్కరించడం కోసం ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన స్వయంగా ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుని ఫిర్యాదులను స్వీకరించారు. సమస్యలను వెంటనే పరిష్కరించాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు.
మరి మా మెదక్ నియోజకవర్గం సంబంధించిన అందరు కుటుంబ సభ్యులను కూడా కలవడం జరిగింది. మరి ప్రత్యేకంగా వాళ్ళతో one to one face to face మాట్లాడి మరి వారి సమస్యలు తెలుసుకొని అన్ని సమస్యలు కూడా మరి అప్పటిదప్పుడే పరిష్కరించే విధంగా మేము చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఇదే కాదు, భవిష్యత్తులో ఇంకా బ్రహ్మాండమైన అభివృద్ధి, సేవా, సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ, అదేవిధంగా మా మెదక్ ప్రజలు, మా మెదక్ కుటుంబ సభ్యుల కష్టాలు, సమస్యలు తీర్చుకుంటూ మరి అందరి ఆశీర్వాదంతో, అందరి దీవెనతో ముందుకు పోతామని చెప్పి మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరుల ద్వారా మెదక్ నియోజకవర్గ కుటుంబ సభ్యులకు తెలియజేసుకుంటూ, ఇంకొకసారి మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను.